నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. సంఘ కార్య శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ప్రతి గ్రామంకు ప్రతి ఇంటికి చేరుకోవాలని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నిర్ణయించింది. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా 58,964 మండలాలు, 44,055 బస్తీల్లో హిందూ సమ్మేళనాలు నిర్వహించాలని ప్రణాళిక రూపొందించారు. జూలై 4, 5, 6 తేదీల్లో ఢిల్లీలోని జుండేవాల్లోని కేశవ్ కుంజ్లో జరిగిన సంఘ్కి చెందిన ప్రాంత్ ప్రచారిక్ బైఠక్లో శతాబ్ది ఉత్సవాల సందర్భంగా సమాజంలోని అన్ని వర్గాల భాగస్వామ్యంతో గ్రామీణ ప్రాంతాల్లో, మండల స్థాయిలో, పట్టణ ప్రాంతాల్లో, బస్తీ స్థాయిలో హిందూ సమ్మేళనాలు నిర్వహించాలని నిర్ణయించారు. కేశవ్ కుంజ్లో జరిగిన విలేకరుల సమావేశంలో అఖిల భారతీయ ప్రచారక్ ప్రముఖ్ సునీల్ అంబేకర్ బైఠక్కి సంబంధించిన సమాచారాన్ని వెల్లడించారు. బైఠక్లో కార్యకర్తలందరికీ సర్సంఘచాలక్ డాక్టర్ Mohan Bhagwat, సర్ కార్యవాహ దత్తాత్రేయ హొస్బలే మార్గదర్శనం చేశారని, ఈ సమ్మేళనాలో సామాజిక పండుగలు, సామాజిక ఐక్యత, సామరస్యం, పంచపరివర్తనలపై చర్చ జరుగుతుందని అంబేకర్ తెలిపారు. అదేవిధంగా సమాజంలో సామాజిక సామరస్యాన్ని పెంపొందించడానికి 11,360 బ్లాక్లు, పట్టణాల్లో సామాజిక సామరస్య సమావేశాలు నిర్వహిస్తామని తెలిపారు. సంఘ నిర్మాణం ప్రకారం మొత్తం 924 జిల్లాలు ఉన్నాయని, ఈ జిల్లాల్లో ప్రముఖ నాగరిక్ సెమినార్లు నిర్వహిస్తామని అన్నారు. సెమినార్లలో భారత్ ఆలోచనలు, భారత్ గర్వం, భారత్ స్వ మొదలైన అంశాలు చర్చిస్తారు. గృహ సంపర్క్ ద్వారా ప్రతి ఇంటికి చేరుకునే కార్యక్రమం నిర్వహిస్తారు. ప్రతి గ్రామంలో, ప్రతి బస్తీలో గరిష్ట ఇండ్లను చేరుకోవడానికి ప్రయత్నాలు జరుగుతాయని, శత జయంతి సంవత్సరానికి ప్రధాన లక్ష్యం వృత్తులు, భౌగోళికాలు, సమాజాలలో సమగ్ర సామాజిక సమైక్యతను పెంపొందించడమని వివరించారు. సంఘ కార్య శతాబ్ది సంవత్సరం విజయదశమి ఉత్సవం నుండి ప్రారంభమవుతుందని, విజయదశమి నాడు స్వయం సేవకులందరూ విజయదశమి ఉత్సవంలో పాల్గొంటారని తెలిపారు. దేశం అన్ని రంగాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా సాంకేతికత జీవితంలోని వివిధ కోణాలలో పురోగతి వైపు సమిష్టి కృషి జరుగుతోంది. ఈ పురోగతి ప్రభుత్వ స్థాయిలో వ్యక్తుల మధ్య జరుగుతోంది. కానీ దేశం ముందుకు సాగుతున్నప్పుడు ఆర్థిక వ్యవస్థ లేదా సాంకేతికత పరంగా మాత్రమే పురోగతి సాధించడం సరిపోదు అని స్పష్టం చేశారు. ఈ అంశంతో పాటు వ్యక్తిగత సంక్షేమం, సామరస్యంగా కలిసి జీవించడం, పర్యావరణాన్ని గుర్తుంచుకోవడం వంటి మన సమాజం, దేశ ప్రత్యేక లక్షణాలను నిలబెట్టడం కూడా అంతే ముఖ్యమని తాము భావిస్తున్నామన్నారు. పంచ పరివర్తన ఈ ప్రధాన విలువలు మన పురోగతికి తోడుగా ఉండాలి. మన దృక్పథంలో ముఖ్యమైన అంశం. ఈ సందేశం శతాబ్ది సంవత్సరంలో అన్ని కార్యక్రమాల ద్వారా సమాజానికి చేరుతుంది అని RSS భావిస్తున్నట్లుగా తెలిపారు. సమాజం దాని గురించి ఆలోచించి దానిలో పాల్గొంటే మన పురోగతి ఏకపక్షంగా ఉండదని, కానీ అందరినీ కలిపి ముందుకు సాగుతుందని పేర్కొంటూ శతాబ్ది సంవత్సర కార్యకలాపాలతో పాటు వివిధ సమకాలీన అంశాలపై ఈ సమావేశాలలో చర్చలు కూడా జరిగాయని అంబేద్కర్ తెలిపారు. బయటెక్లో మణిపూర్లో ప్రస్తుత పరిస్థితి, స్వయం సేవకులు చేస్తున్న పని, సామాజిక సామరస్యం కోసం చేస్తున్న ప్రయత్నాల గురించి సమాచారం పంచుకున్నారు. దీని ఫలితంగా క్షేత్రస్థాయిలో సానుకూల మార్పులు కనిపిస్తున్నాయని, పరిస్థితిని సాధారణ స్థాయికి తీసుకురావడానికి స్వయం సేవకులు రెండు వైపులా మాట్లాడుతున్నారని తెలిపారు. సరిహద్దు ప్రాంతాల నుండి వచ్చే కార్యకర్తలు తమ అనుభవాన్ని, తమ ప్రాంతాల్లోని ప్రస్తుత పరిస్థితిని వివరించారు. సంఘ కార్యకర్తలు ప్రజల సహాయంతో వాటిని నిర్వహించడానికి, వారి సమస్యలను పరిష్కరించడానికి అవిశ్రాంతిగా కృషి చేస్తున్నారని సునీల్ అంబేకర్ పేర్కొన్నారు. ఈ సంవత్సరం ఏప్రిల్ నుండి జూన్ వరకు దేశవ్యాప్తంగా మొత్తం 100 ప్రశిక్షణ వర్గాలను నిర్వహించినట్లు సునీల్ అంబేకర్ తెలిపారు. 40 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న స్వయం సేవకుల కోసం నిర్వహించిన 75 వర్గాలలో 17,609 మంది కార్యకర్తలు శిక్షణ పొందారని, అదేవిధంగా 40 నుంచి 60 సంవత్సరాల వయసు గల వారి కోసం నిర్వహించిన 25 వర్గాలలో 4,270 మంది శిక్షార్థులు పాల్గొన్నారని వెల్లడించారు. దేశంలోని 8,812 ప్రదేశాల నుంచి వచ్చిన కార్యకర్తలు సంఘ శిక్ష వర్గాల్లో పాల్గొన్నారని ఒక ప్రశ్నకు సమాధానమిస్తూ సునీల్ అంబేకర్ దురాశ, బలవంతం, ఒకరి పరిస్థితిని ఆసరాగా చేసుకుని కుట్ర ద్వారా మత మార్పిడి తప్పు అని స్పష్టం చేశారు. భారత్లోని అన్ని భాషలు జాతీయ భాషలు అని, ప్రాథమిక విద్య మాతృభాషలో ఉండాలని సంఘ్ విశ్వసిస్తుందని చెప్పారు. ఈ సందర్భంగా ఢిల్లీ ప్రాంత సంఘ్ చాలక్ డాక్టర్ అనిల్ అగర్వాల్, అఖిల భారతీయ సహ ప్రచార ప్రముఖు నరేంద్ర ఠాకూర్, ప్రదీప్ జోషి కూడా హాజరయ్యారు. మరి RSS పై మీ అభిప్రాయం ఏంటి? RSS అవసరం దేశానికి ఎంతుంది అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో రాయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.